హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు డైలీ రొటీన్ వ్లాగ్ అలాగే మా లగేజ్ ప్యాకింగ్ అనేది వ్లాగ్ అయితే తీసాను అనమాట. మీరు కూడా మా ఇంట్లో ఈరోజు ఎలా గడిచింది అనేది మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే మాత్రంగా ఒక్క లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసరికల్లా సెవెన్ థర్టీ అవుతుంది. పిల్లలు సెవెన్ ట్వంటీకి స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మిషన్లో ఒకవైపు బట్టలు వేశాను. ఊరెళ్ళప్పుడే పని అంతా ఎలా పెట్టుకుంటే గజిబిజిగా ఉంది ఈరోజు అంతా అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలంటే మాత్రంగా చాలా పెద్ద ప్రాసెస్ కదా. అందువల్ల ఇంకా ఫ్రిడ్జ్లో ఉండేవన్నీ బయటకు తీసేసి ఇంకా క్లీన్ అయితే చేసేసుకోవాలి కదా. పాల మేగడైతే మాత్రంగా టెన్ డేస్ బట్టి ఉంది. ఒక సడన్గా ఊరు వెళ్ళడం వల్ల ఇప్పుడు ఆ పాల మేగడని అయితే నెయ్యి అయితే చేయాలన్నమాట. ఇంకా ఇడ్లీ పెడితే చెప్పవలసిన పనే లేదు కదా, ఇన్నెన్ని సామాన్లు అయితే అవ్వవు కదా, అంట్లయితే చాలా ఎక్కువ అవుతాయి ఇడ్లీ పెడితే. అందుకనే ఇంకా మిగడైతే తెల్లవారే బయటకైతే తీసాను అనమాట. ఇంకా మిగడని బాగా ఒక మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకున్నాను. మిక్సీ పట్టుకొని వెన్ననైతే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు సార్లు క్లీన్ చేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. నెయ్యి ఎందుకు మళ్ళీ మిగడ, అసలే నెయ్యి కాస్ట్ ఎక్కువ, దాంతోపాటు ఎందుకు వేస్ట్ చేయడము అనేసి ఒక అరగంట పని అయినా సరే తప్పదనమాట. ఎందుకంటే మనం ఎంత బాగా మిగడ క్లీన్ చేస్తే అంత బాగుంటుంది నెయ్యి వాసన అనేది అనమాట. నేనైతే మిగడని చల్లారిన తర్వాత ఇంకా సారీ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కూలింగ్ అంతా తగ్గిపోయిన తర్వాత మిక్సీ అయితే పడతానమాట. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక ఐదు ఆరు సార్లు క్లీన్ చేస్తాను. ఈ విధంగా క్లీన్ చేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసి మీగడైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీలో ఎంతమంది ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేస్తారన్నది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే గేదె పాలు తీసుకుంటాం కదా, పాలు కూడా చాలా చిక్కగా ఉంటాయి. అందుకనే మేగడ ఎక్కువగా టెన్ డేస్ మేగడని మ్యాక్సిమం అంతగా ఎప్పుడు తీను, ఎప్పుడో తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇడ్లీ పెట్టిన తర్వాత సామాన్లు అయితే మామూలుగా రావు కదండి. ఇంకా ఇడ్లీ పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వంటగది కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఒకవైపు నెయ్యి మరిగే లోపుని ఇంకా ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి అనుకున్నాను. బట్టలు అయితే ఆల్రెడీ మిషన్ అయితే అయిపోయిందనమాట. కిందకి వెళ్ళి ఎండబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇడ్లీ అయితే ఒకేసారి పెట్టేశాను. అందుకనే ఇంకా నా ఇడ్లీ అయితే సైడ్కి అయితే తీసేసుకుంటున్నాను. సైడ్కి తీసేసుకొని గిన్నెలన్నీ ఒకేసారి క్లీన్ చేసేయడం అయిపోద్ది కదా అనేసి ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ సైడ్కి తీసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని మొత్తం ఒకసారి వంటగది అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఎంత క్లీన్ చేసినా యథావిధి అన్నట్లాగానే వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజంతా పని అయితే హడావిడిగా ఉందన్నమాట ఇంట్లో అయితే మాత్రంగా. ముందైతే బుట్టలో గిన్నెలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దోమ గిన్నెలు వేయాలంటే బుట్ట ఖాళీ చేయాలి. అందుకనేసి గిన్నెలు అయితే మాత్రంగా పేరు చేసుకుంటున్నాను.
నెక్స్ట్ వ్లాగ్ అయితే తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. మేము ఎందుకు ఊరెళ్ళాము అనేది అయితే మాత్రంగా ఆ వీడియోలో ఉంటుంది. మీరైతే మాత్రంగా రేపటి వ్లాగ్ అనేది మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే రేపు పక్కాగా వీడియో అప్లోడ్ అయితే చేస్తానన్నమాట. ఆ వీడియో షార్ట్ వీడియో మీరు ఎవరైనా చూసినట్లయితే మీరు గెస్ట్ చేసినట్లే కానీ, లేదు చూడకపోతే లాంగ్ వీడియో చూడండి. ఎక్కువ వీడియో ఏం తీయలేదు, ఇలాగే ఒక ఎయిట్ నైన్ మినిట్స్ అయితే తీసానమాట. అందుకే మీరు కూడా ఒక్కసారి ఆ వ్లాగ్ని కూడా చూసిద్దరు కానీ ఎందుకు ఊరు ఇంత సడన్గా వచ్చాము అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, పిల్లలు నేనే మాత్రంగా వచ్చామన్నమాట. అతనికైతే లీవ్ అయితే కుదరలేదనమాట. ఇంకా ఎంతమంది వచ్చినా సరే బ్యాగులు మాత్రం ఇన్నే అవుతాయి. మేము ముగ్గురుము వెళ్ళిన నలుగురుము వెళ్ళినా ఇలాగే బ్యాగ్ అవుతుంది, ముగ్గురుము వచ్చినా ఇలాగే బ్యాగ్ అవుతుంది అనమాట. ఇంకా ఈ లోపే గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సర్దేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మాత్రంగా వంటగది అంతా క్లీన్ అయితే చేసేసుకోవాలి. ఇంకా గిన్నెలన్నీ సర్ది పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంకా ఈ రోజైతే పని చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా గిన్నెలన్నీ చక్కబెట్టుకున్న తర్వాత ఇంకా వంటగది అయితే క్లీన్ చేస్తామనుకోండి, మళ్ళీ మధ్యాహ్నంకే రావాలి. ఇంకా అతని కోసం ఏమైనా స్నాక్స్ కూడా చేసి పెట్టాలి కాబట్టి ఇంకా పని అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇగోండి ఇక్కడైతే మాత్రంగా మీగడైతే మరుగుతుందనమాట. ఇంకా నెయ్యి అయితే ప్రిపేర్ అయితే అవుతుందనమాట. ఈలోపు వంటగది అంతా క్లీన్ చేసేసుకున్నాను యథావిధిగా. ఇప్పుడైతే మాత్రంగా ఇది మరిగే లోపుని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా గిన్నెలు తోమేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఆఖరికి నెయ్యి కూడా ప్రిపేర్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈరోజైతే దేవుడి మూడ సారీ దేవుడి మూల అయితే క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకు క్లీన్ చేయాలనుకుంటున్నానంటే ఈ రోజుకి ఎయిట్ డేస్ అనమాట. అందుకనే ఇంకా దేవుడి మూల అంతా క్లీన్ అయితే చేసేసుకోవాలనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా నేను దీపం పెట్టకపోయినా హస్బెండ్ అయితే రోజు పూజ చేసుకుంటారు, అందుకోసం అనేసి ఇక్కడ దేవుడి మూల అయితే క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. మొత్తం క్లీన్ చేసేసరికల్లా ఇక్కడ టైం వచ్చేసరికల్లా లెవెన్ థర్టీ అయ్యిందనమాట. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి దేవుడి మూల అయితే క్లీన్ చేశాను, ఎందుకంటే అప్పటికి బాగా లేట్ అయిపోయింది అనేసి. ఇంకా ఇలా సింపుల్గా మేమైతే రెడీ చేసుకుంటాం. మధ్యాహ్నం వంట చేసాం కానీ వీడియో ఏం తీయలేదు. ఇంకా వంకాయ టమాటీ కర్రీ చేసి ఇంకా అన్నము అలాగే ఇంకా చారు పెట్టాను అనమాట. మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. ఇది ఇంకా తిన్నవి ఎక్కడవక్కడ పడేసి ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. లగేజ్ అయితే ప్యాకింగ్ చేయాలి. ఇంకా లగేజ్ అయితే మాత్రంగా ప్యాకింగ్ అయితే చేయాలి. ఎక్కడికక్కడ ఏ రూమ్ కా రూము, మేకప్ సామాన్లు, మెడిసిన్, బట్టలు, డైలీ వేర్వి నాలుగు మూడు రూమ్లో మూడేసి ఉన్నాయన్నమాట. ఇక్కడైతే డైలీ వేర్కనే ఉన్నాయి, ఆ రూమ్లో మంచి బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే మెడిసిన్ అలాగే మేకప్ కిట్లు ఉన్నాయన్నమాట. ఆడవాళ్ళకి మేకప్ సామాన్లు పక్కగా పెట్టుకోవాలి కదా అనేసి మొత్తం అయితే మాత్రంగా ఇంకా మొత్తం సర్దేయాలన్నమాట. ఇంకా బాబుకి అయితే కటింగ్ చేయించడానికి అయితే తీసుకొచ్చాను. అలాగే నేను కూడా హైబ్రోస్ చేయించుకున్నాను అనమాట. వాడికి కటింగ్ చేద్దామని టెన్ డేస్ పెట్టి అనుకుంటున్నాం కానీ రోజు కుదరలేదు, వాడికి ఆటకి వెళ్ళిపోతూ ఉన్నాడు. అందుకని ఈరోజు ఎలా అయినా కటింగ్ చేయించాలని ఇంకా షాప్కి అయితే నేనే తీసుకొచ్చానమాట.
నేను ఐబ్రోస్ చేయించుకొని వాడికి కూడా కటింగ్ చేయించి ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత యథావిధిగా నైట్ అయితే ఆలూ కర్రీ అలాగే రైస్ చేసాము. వంట అయితే అయిపోయింది, భోజనం అయితే తినేసామన్నమాట. ఇంకా తినేసి వంటగది అంతా క్లీన్ చేసేసాను. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ఉండాలని బాక్స్ అయితే రెడీ అయితే చేసేసాను అనమాట. ఇంకా క్లీన్ చేసి అతని కోసం సున్నుండలు అలాగే పల్లీలకి బెల్లం పెట్టించాను అనమాట. అలాగే ఫ్రై చేసిన పల్లీలు, కొద్దిగా పాలుంటే ముద్దుకోవా చేసా, కొద్దిగా జంతికలు చేశాను అనమాట. ఇవి ఏవి నేను వీడియో అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా పాలు ఎక్కువగా ఉండడం కొద్దిగా ఐస్ క్రీమ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కాకపోతే ఇవేవి వీడియో అయితే తీయలేదనమాట. ఇంకోండి బ్యాగులు అయితే మాత్రంగా మూడు బ్యాగులు అయ్యాయి అనమాట. చిన్న స్కూల్ బ్యాగు, అలాగే ఆ బ్యాగు, ఈ బ్యాగు. ఈ చిన్న వ్లాగ్ కానీ మీకు కానీ నచ్చినట్లు అయితే మాత్రంగా ట్రావెల్ వ్లాగ్ అనేది షార్ట్ వీడియో తీశాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.